ys షర్మిలపై బద్వేల్‌లో కేసు నమోదు. రాజకీయాల్లో నేతలు ఒకరినొకరు దూషించడం సహజం. అయితే ఈ మధ్య ఆ దూషణలు వారి వారి కుటుంబంలోని వ్యక్తులను కూడా విమర్శించే స్థాయికి చేరుకున్నాయి. అయితే అప్పట్లో వైఎస్ వివేకానంద హత్య రాజకీయంగా ఎంత సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. ఆయన హత్యపై నిందితులెవరో తెలిసినా ఏపీ సీఎం జగన్ వెనకేసుకొస్తున్నారంటూ వైఎస్ షర్మిల, సునీత పదే పదే విమర్శించారు. ఈ క్రమంలో వైఎస్ హత్య కేసు విషయాన్ని రాజకీయంగా వాడుకోవద్దని, ప్రచార సభలో మాట్లాడొద్దని తాజాగా కడప కోర్టు తెలిపింది. అయినా అవేవీ లెక్క చేయకుండా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, కడప పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి వైఎస్ షర్మిల హత్య విషయం మాట్లాడిందంటూ షర్మిలపై బద్వేల్ నోడల్ అధికారి, మున్సిపల్ కమిషనర్లు ఫిర్యాదు చేశారు. దీంతో బద్వేల్ పోలీస్ స్టేషన్లో ఆమెపై కేసు నమోదు చేశారు. మే 2వ తేదీన బద్వేల్ బహిరంగ సభలో వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు గురించి ప్రసంగించారని ఆయన ఈ ఫిర్యాదులో పేర్కొన్నారు. దీని ఆధారంగా పోలీసులు షర్మిలపై ఎఫ్ఐఆర్ 168, ఐపీసీ సెక్షన్ 188 కింద కేసు నమోదు చేశారు. కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ వైఎస్ షర్మిల వివేకా హత్య కేసును ప్రస్తావించారని అధికారులు ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఇంతకుముందు వైఎస్ వివేకా హత్య కేసు గురించి ప్రచారంలో పదే పదే ప్రస్తావిస్తున్నారని, ఎవరూ ఈ అంశంపై మాట్లాడకుండా ఆదేశాలు ఇవ్వాలని వైఎస్ఆర్సీపీ నేత కడప కోర్టులో పిటిషన్ చేయగా విచారణ జరిపిన కోర్టు వివేకా హత్య కేసు గురించి ఎవరూ మాట్లాడొద్దని ఆదేశాలు జారీ చేసింది.